తెలంగాణకు ఏ విధంగా ఉన్నట్టు?
ఈరోజు కేంద్రం బడ్జెట్ చూసినట్టయితే మరోసారి కూడా తెలంగాణ పట్ల పూర్తిగా వివక్ష చూపిస్తున్నట్టు చాలా క్లియర్గా అనిపిస్తుంది. ఇలా ఆనాడు కేసీఆర్ గారు చెప్పినట్టు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం ఉండాలి ఎంపీలు అని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ ఎంతగా చెప్పినా కూడా తెలంగాణ ప్రజలు అప్పుడున్న పరిస్థితులను బట్టి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలను, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపించుకుంటే వీళ్ళు కనీసము తెలంగాణకు రావాల్సిన బడ్జెట్ మీద ఎవ్వరు కూడా మాట్లాడేటువంటి సొయ్యి లేదు. ఇలా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు, వాళ్ళు తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇద్దరు గుండ్లుగా ఉండి ఇక్కడ జీరోలుగా జీరో బడ్జెట్ తెలంగాణకు ఎటువంటి బడ్జెట్లో విషయానికి వస్తే ఎటువంటి అలికేషన్లో గతం నుంచి కూడా విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి హామీలపైనటువంటి క్లియర్గా ఇప్పటి వరకు కూడా అటువంటి హామీలపైన ఏమైనా స్పష్టమైన వైఖరి లేదు. అదేవిధంగా రావాల్సినటువంటి నిధులపైన కూడా ఇటువంటి ఇలా చూస్తున్నటువంటి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు దాదాపు పదహారు వేల కోట్లకు తనకపోతున్నాడు. ఇలా ఆయన శిష్యుడు ఇక్కడ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇలా మాట్లాడాలి మీరు, ఇలా మీరు మాట్లాడకపోతే మౌనం పాటిస్తే ఇలా రాష్ట్రం నుంచి మీరు మీ ఎంపీలు ఎందుకు పీకనీకా ఉన్నారు? ఎంపీలు రాజీనామా చేయండి తక్షణమే. ఇలా కావాల్సినటువంటి బడ్జెట్ పైన మీరు మాట్లాడకుంటే ఏం ఎంపీలు ఎందుకు మీరు గెలిచి దేనికోసం? తెలంగాణ ఊసు కూడా ఎత్తలేని పరిస్థితి ఉంది ఇలా కేంద్రంలో. అంటే తెలంగాణ ఇలా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఉందా లేదా అని ఆలోచించుకున్న పరిస్థితికి వస్తుంది. అంటే మీరు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మనం అంతా గమనించాలి. ఆనాడు కూడా చెప్పినటువంటి పరిస్థితిలో కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ ఎంపీలను గెలిపించుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు ఇలా ఢిల్లీలో ఎట్లా కొట్లాడతారని చెప్పి మరొకసారి కూడా ఇలా మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. ఇగో ఇది ఈ విధంగా మనకు మోసం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇంటికైనా ఏమంటారు కదా, వెనకడ సామెత ఉంటుంది కదా, దేనికైనా మనోడు ఉండాలంటే, అంటే వడ్డించేవాడు ఎక్కడైనా మనోడు ఉంటే ఎక్కడ కూర్చున్నా మనకు మూల కూర్చున్నా మూల బుక్క పడుతున్నట్టు మన పార్టీకి సంబంధించిన తెలంగాణ గురించి ఆనాడు నుంచి ఈనాడు వరకు తెలంగాణ గురించి కొట్లాడేటువంటి నాయకుడు ఉండాలి. టీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపించుకోవాలని చెప్పి కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఇలా బీజేపీ ఎంపీలను కావచ్చు, కాంగ్రెస్ ఎంపీలను గెలిపించుకుంటే వాళ్ళు ఇలా ఏంది పరిస్థితి, కనీసం మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా లేరు. ఇలా ఇటువంటి పరిస్థితిలో తక్షణమే బీజేపీ ఎంపీలు కావచ్చు, కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
గతంలో కేసీఆర్ ప్రధాని మోడీ వస్తే ఆహ్వానించలేదు, మేము ఆయనతోటి స- సత్ సత్సంబంధాలు కొనసాగిస్తామని రేవంత్ రెడ్డి అయితే అన్నాడు. ఇంత సత్సంబంధాలు ఉన్నా కూడా తెలంగాణకైతే మొండి చూపెట్టారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈయనకు ఇక్కడ చోటమి అక్కడ బడమి అని చెప్పేసి మొదటి నుంచి కూడా నరేంద్ర మోడీ శిష్యునిగా వ్యవహరిస్తున్నాడు. ఇలా నరేంద్ర మోడీ గారు శిష్యుడు అంటే నీ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నించాలి కదా. నువ్వు ప్రశ్నించకుండా నువ్వు కనీసం మనకు రావాల్సినటువంటి నిధులపైన విధులపైన మాట్లాడకుండా నువ్వు మౌనం వీడితే ఏం లాభం? ఏదో తూతు మంత్రం అనే ఒక ప్రెస్ మీట్ మాట్లాడి తెలంగాణకు అన్యాయం జరిగిందని మాట్లాడితే సరిపోదు. నువ్వు స్పష్టంగా మాట్లాడాలి, మీ ఎంపీలతో ఒత్తిడి చేయాలి, అవసరం అనుకుంటే ఢిల్లీలో దీక్ష పెట్టాలి, ధర్నా చేయాలి, లేని పక్షంలో రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకంటే కేంద్రం నుంచి ఇక్కడ బీజేపీలు ఎంపీలు ఉంటారు, ఇద్దరు మంత్రులు ఉంటారు, ఇక్కడ కేంద్రం నుంచి ఇక్కడ కావాల్సినటువంటి కాంగ్రెస్లో ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు. మీరు బడేమి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారితో సోబత్ చేస్తారు. సోబత్ చేసినాక కూడా మీకు కావాల్సినటువంటి మీరు ఏదైతే ఏది రాష్ట్రాలకు ఇరు రాష్ట్రాలు ఇక్కడ కేంద్రంలో అయినా రాష్ట్రంలో ఇద్దరికి మంచి సన్నిధి ఉండాలని చెప్పేసి మీరు వచ్చినటువంటి ప్రతి మీటింగ్కు ఇక్కడ నరేంద్ర మోడీ గారిని ఆహ్వానిస్తారు, చాలా చక్కగా మీరు అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఇలా బడ్జెట్ విషయంలో మరి ఎందుకు మాట్లాడతలేరు? మరి మాట్లాడాలి కదా. మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? ఇలా రాష్ట్రంలో ఇలా ఇన్ని కోట్ల ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? కావాల్సినటువంటి మనకు రావాల్సినటువంటి తెలంగాణకు విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, I IRS కావచ్చు, ఇవి ఏవి కూడా వస్తలేవు కదా. వీటి గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు మీరు లేరు. కాబట్టి మీకు తెలంగాణ అంటే సొయ్యి లేదు. మీరు కేవలం మీకు పదవులు వస్తే చాలు, మీకు ఎంపీలో గెలిచి మీరు ఏమున్నా ఢిల్లీలో చక్కర్లు తిప్పుడు తప్ప మీరు చేయాల్సినటువంటి తెలంగాణ ప్రజల గురించి ఆలోచించే పరిస్థితులు మీరు లేరు. కాబట్టి మీరు తెలంగాణ ప్రజలకు మీరు బాజాప్తా తెలంగాణ ప్రజల పక్షాన మీరు తక్షణమే రాజీనామాను చేయాలని చెప్పి కూడా మేము తెలంగాణ ప్రజలుగా మేము గెలిపించినందుకు సిగ్గుపడుతున్నాం. మీరు రాజీనామా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి అంటే పద్దెనిమిది సార్లు వెళ్ళిండు ఇప్పటి వరకు, గెలిచిన తర్వాత నుంచి పద్దెనిమిది సార్లు ఢిల్లీకి వెళ్ళిండు. అంటే ఇంతవరకు కూడా అసలు ఏ అంశం మీద తెర అంశం కూడా తెర మీద తీసుకొని రాలే. ఎట్లా చూడొచ్చు అంటారు అంటే బడ్జెట్ పరంగా చూసుకుంటే?
కేవలం రేవంత్ రెడ్డి అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను కాపాడుకోవడానికి ఇక్కడికి వెళ్ళి తీసుకపోయి శిస్తు కట్టుకుంటా ఇక్కడికి వెళ్ళి పద్దెనిమిది సార్లు కావచ్చు, ఇంకా దొంగసాటుకు ఇంక ఎన్నిసార్లు కూడా పోయిండో. రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ తిరగడం తప్ప ఢిల్లీలో ఏదో కేంద్ర మంత్రులు పోయినప్పుడల్లా పోయేది కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ ఆఫీస్కు. ఆ దాంతోపాటు ఏం చేస్తాడంటే ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ని కలిసి వస్తుంటాడు. కలిసి వచ్చినాక దాన్ని కలిసినాక దాని తర్వాత కూడా ఏం జరగాలి, దానికి కంటిన్యూషన్ ఉండాలి కదా. ఇలా కేంద్రంలో మనకు రావాల్సిన బడ్జెట్ పైన ఎందుకు రాలేదు? నువ్వు పద్దెనిమిది సార్లు పోయినావు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, సెంట్రల్ మినిస్టర్ ఇంతమంది సెంట్రల్ మినిస్టర్ కలిసినావు, మరి రావాల్సినటువంటి బడ్జెట్ పైన మనకు రావాల్సినటువంటి తెలంగాణ ఏంది హామీల ఏంది విభజన చట్టం ప్రకారం రావాల్సిన హామీల పట్ల ఏవి ఏ హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఎందుకు పోతున్నట్టు మీరు ఢిల్లీ? కేవలం మీరు ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఏఐసీసీకి శిస్తు కట్టడానికి పోతుంటారు. ఇక్కడికి వెళ్ళి తీసుకుపోవాలి, అక్కడ శిస్తు కట్టాలి, నీ పదవి కాపాడుకోవాలి. ఇంకా మంది కొంతమంది రాష్ట్ర మంత్రులు పోతారు, వాళ్ళ మంత్రి పదవులు కాపాడుకొని. ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలు పోతారు, వాళ్ళకి మంత్రులు కావాలని చెప్పి. ఇది ఢిల్లీ ఢిల్లీకి ఇలా యాత్ర. కొంతమంది మంత్రులేమో మంత్రి పదవి కాపాడుకోవాలి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడానికి. ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, మాకు మంత్రులు అవకాశం ఇస్తే మంత్రులుగా అవకాశం ఇవ్వాలని చెప్పి ఇంకో కొంతమంది ఢిల్లీకి ప్రయాణం చేస్తారు. కేవలం వీళ్ళు తెలంగాణ ప్రజల పట్ల వీళ్ళకి ప్రేమ లేదు. వీళ్ళు ఎంతసేపు ఏఐసిటి ఆఫీసులు ఢిల్లీకి చక్కర తిప్పుడు తప్ప వీళ్ళకి ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పద్దెనిమిది సార్లు కాదు, ఇక దొంగసాటం కూడా చాలా సందర్భాల్లో పోయి ఉంటాడు. కేవలం Congress party office, A I C C office, దానిలో భాగంగా ఒక రెండు సందర్భాలు సెంట్రల్ మినిస్టర్కు మీడియా ముఖంగా కనబడాలి కాబట్టి ఒకళ్ళు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ కలుస్తాడు, రిప్రజెంటేషన్ ఇస్తాడు, వస్తాడు. మరి ఇన్ని సందర్భాలు పోయినప్పుడు ఇలా బడ్జెట్ పెడితే కావాల్సినటువంటి బడ్జెట్ మీద ఫైట్ చేయాలి కదా. ఇలా ఎనిమిది మంది ఎంపీలు గెలిపించుకున్నావు కదా, ఎనిమిది మంది ఎంపీలతో ఒత్తిడి చేయాలి కదా. కావాల్సిన బడ్జెట్ మనకు రావాల్సినటువంటి నిధులపైన మనం ఎంత మనం ఎంత మనకు ఎంతకు రావాలి బడ్జెట్, మనకు మనకు ఎందుకు వస్తలేదు? మనం ఇంతమంది ఎంపీలు ఉన్నాం, ఇలా ఇద్దరు మా కేంద్ర మంత్రులు ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు, వాళ్ళనైనా ఒత్తిడి చేయాలి కదా. మరి ఏం జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. వీళ్ళు కేవలం తెలంగాణ ప్రజలకు ఎక్కడ కూడా వీళ్ళు ఏమి చేసే పరిస్థితులు లేరు. కేవలం వీళ్ళు ఢిల్లీ యాత్రలు చేసుకోవడానికి, వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళకి సంబంధించినటువంటి ఏంది ప్రదర్శన చేయడానికి మాత్రమే వీళ్ళకి సమయం సరిపోతుంది.
చివరిగా మీరంటే ఒకవేళ ఈ అసెంబ్లీ బడ్జెట్లో కూడా అన్యాయం జరిగితే ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేము మొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నాం, బడ్జెట్లో అన్యాయం జరిగితే మేము కేంద్రాన్ని మొదటి నుంచి కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం. తెలంగాణకు రావాల్సిన విభజన చట్టం ప్రకారం రావాల్సిన హామీలన్నీ నెరవేర్చాలి. నెరవేరని పక్షంలో మీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మరోసారి కూడా ఢిల్లీకి కూడా ఒక కార్యక్రమం తీసుకుంటాం. మేమంతా కూడా విద్యార్థులు నిరుద్యోగుల తరఫున కూడా ఢిల్లీకి అంతా కూడా యాత్రగా తీసుకొని మేము కేంద్రంలో ఉన్న మీకు చేత కాకపోతే మేమైనా కూడా సెంట్రల్ మినిస్టర్ని కలుస్తాం, అపాయింట్మెంట్ తీసుకుంటాం, మాకు రావాల్సినటువంటి బడ్జెట్ మీద మేము కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న పార్లమెంట్లో బ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. మన తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎనిమిది మంది, బీజేపీ పార్టీ ఎంపీలు ఎనిమిది మంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు పార్లమెంట్లో? వీళ్ళకి పార్లమెంట్కి పంపించింది ఎందుకు? కొట్లాడమని, తెలంగాణకు జాతీయ హోదా కల్పించమని, తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా నిధులు తీసుకురమ్మని చెప్పేసి నన్ను గెలిపించారు. కానీ వీళ్ళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అక్కడ? ఈ బీజేపీ బీజేపీ నుంచి మా మా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ ఉర్రు. వీళ్ళు ఏం చేస్తున్నారు? గాడిద పనులు తమ్ముతుర్రా? ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు మీరు మేల్కోల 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 కొలాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన తెలంగాణ మన టీఏ మన బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించుకుంటే ఈరోజు మనకు చాలా బలం ఉంటుండే. మనకు కూడా ముక్కు విండి మన మనకు కూడా ఫండ్స్ ఇస్తుర్రి. దీన్ని మీరు తెలంగాణ ప్ర ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నా.
ఈ ఏడాది కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రకు పెద్దపీట వేసి తెలంగాణ రాష్ట్రానికి మొండి ఖాళీ చేతులు చూపిస్తే తెలంగాణ ఎంపీలు తెల్లముఖం వేసుకొని చూడడం, కనీసం దాన్ని ఖండిస్తూ ప్రశ్నించలేకపోవడం నిజంగా దౌర్భాగ్యం. ఇప్పటి తెలంగాణ ప్రజలందరికీ తేటతెల్లమైపోయింది, కాంగ్రెస్ బీజేపీ పార్టీల ఎంపీలు తెలంగాణకు రక్షణగా నిలబడలేరు, తెలంగాణకు రావాల్సిన హక్కుల్ని సాధించలేరు అన్నది మరొక్కసారి పార్లమెంట్ సాక్షిగా బట్టబయలైపోయింది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఇచ్చి, దాంతోపాటు కొత్తగా తొమ్మిది జిల్లాలకు ఒక జిల్లా అభివృద్ధికి యాభై కోట్ల చొప్పున దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను అదనంగా ఇచ్చి ఇంకా నిధులు కేటాయించడానికి సిద్ధంగా ఉన్నామని పార్లమెంట్ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి ప్రకటించి, మరొక వైపు ఆశలు పెట్టుకున్న తెలంగాణకు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా హోదాతో పాటు వెనుకబడిన జిల్లాలకు ఆర్థిక సాయము, కొత్త దాంతోపాటు మిషన్ భగీరథకు ఆర్థిక సాయము, మిషన్ కాకతీయ లాంటి పథకానికి ఆర్థిక చేయూత, ఇట్లా అనేక రకాల గతంలో నీతి ఆయోగ్ సిఫార్సు చేసిన నీతి ఆయోగ్ కూడా సిఫార్సు చేసింది తెలంగాణ రాష్ట్రానికి వివిధ స్కీముల్లో ఆర్థిక సాయం చేయాలని చెప్పి. వాటన్నిటి మీద తెలంగాణ రాష్ట్రం ఆశలు పెట్టుకుంది. కానీ ఆ ఆశలన్నీ కూడా అడియాసలు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ దాన్ని నిలదీయడంలో, ప్రశ్నించడంలో, తెలంగాణకు రావాల్సిన నిధులను రాబట్టడంలో పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ఎంపీలు విఫలమైపోయారు. తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం, తెలంగాణకు రావాల్సిన నిధుల కోసం బీఆర్ఎస్ ఖచ్చితంగా పోరాటాన్ని నిర్మిస్తుంది, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతుంది.
అన్న, నా పేరు Naveen Kumar, B R S V youth leader. నిన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టడం జరిగింది. దాంట్లో తెలంగాణకి చిల్లి గవ్వ కూడా రాలేదు. అదే పక్కనున్న రాష్ట్రం టీడీపీ పదిహేను వేల కోట్లు కేవలం వాళ్ళ క్యాపిటల్ కోసం తీసుకోవడం జరిగింది. తెలంగాణకి ఎందుకు రాలేదని అంటే మనోళ్ళు జాతీయ పార్టీలను చూసినారు కానీ ప్రాంతీయ పార్టీలను పట్టించుకోలేదు. కేసీఆర్ గారు గత కొంతకాలంగా చెప్పడం జరిగింది, ఏమని, మీరు ఖచ్చితంగా మనకు ఒక ఏడెనిమిది ఎంపీలనైనా గెలిస్తే గెలిపిస్తే మన గలం పార్లమెంట్లో మనం వినిపించవచ్చు, మనం బి నిధులను సమకూర్చవచ్చు అని చెప్పి కేసీఆర్ గారు అదే చెప్పడం జరిగింది. కానీ మన దగ్గర ఉన్న ప్రజలు కేవలం జాతీయ పార్టీలకి పట్టం కట్టడంతో మనకి చిల్లి గవ్వ కూడా రాలేదు. అటున్న కాంగ్రెస్ పార్టీ అడగలేదు, ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ వాళ్ళు కూడా అడుగుతలేరు. రెండు రెండు కేంద్ర మంత్రులు ఇవ్వడం జరిగింది కానీ చిల్లి గవ్వ కూడా తేవడం జరగలేదు. అలాగే విభజన హామీలు ఏపీకి ఇచ్చినప్పుడు అలానే తెలంగాణకి కూడా కోచ్ ఫ్యాక్టరీ అన్నారు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అన్నారు. అవి కూడా మనకు కూడా ఇచ్చి ఉంటే బాగుంటుండే. అందుకే మనం కూడా ఒకవేళ మనం నుంచి కూడా ఒక ఐదు ఒక ఎంపీ సీట్లు కూడా గెలిచినట్టు అయినుంటే ఈరోజు మనం కూడా గలం వినిపించాల్సి వస్తుండే. మనల్ని కూడా మనం కూడా ఆ కేంద్రంలో భాగస్వామ్యులం అవుతుండే, ఆ ప్రభుత్వంలో మన ఎంపీలు కూడా ఒక భాగస్వామ్యం అవుతుండే, మనకు కూడా సహాయ మంత్రి ఒకటి అనేది మనకు కూడా లభిస్తుండే. మనం కూడా ఖచ్చితంగా పదిహేను వేలు కోట్లు కాకపోయినా ఐదు వేల కోట్లన్నా మనం ఈరోజు రాష్ట్రానికి తెస్తుండే. అన్నిగానం నిధులు ఈరోజు మనం వెనుకబడడానికి కారణం జరిగిపోయింది. నిన్నటి బడ్జెట్ చూడడం జరిగితే మళ్ళీ బడ్జెట్కి మనకి అంత ఛాన్స్ ఉంటుందో లేదో తెలియదు. మన గొంతుని మనమే తొక్కుకున్నట్టు ఈరోజు మనకు అనిపిస్తుంది. కానీ అలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు రేపు రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ పెట్టడం జరుగుతుంది. దాంట్లోనన్నా కనీసం ప్రజలకు న్యాయం జరిగేలా బడ్జెట్ ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం మనం.